దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుని చేత ఎన్నిక చేయబడిన వారు, దైవజనులుగా దేవుని కొరకు తపిస్తున్న దైవజనులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. ప్రియులరా, దైవజనులకు ఓ చిన్న మనవి, ఒక పెద్దవానిగా మీకు ఒక చిన్న మనవి చేస్తూ ఉన్నాను. వేకువ జాము అది ఒక ప్రత్యేకమైన సమయం. వేకువ జామున మన జీవితం దేవునికి సమీపంగా జీవించడానికి, ఆత్మీయ శక్తి పొందుకోవడానికి, దేవునితో సహవాసం చేయడానికి ప్రాతకాలం వేకువ జామున దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప సమయం. మీ ఎడల గౌరవంగాను మర్యాదగాను ఓ చిన్న సలహా మీకు ఇవ్వాలని నేను ఆశిస్తూ ఉన్నాను. అదేంటంటే, చాలామంది మందిరాల మీద ఆ మైక్లోంచి ఏం చేస్తారు అంటే అందరినీ దీవిస్తూ ఉంటారు. అది దీవించే సమయం కాదు. వేకువన ప్రజలను దీవించే సమయం కాదు. ఆ దీవెనలు మనం ఇచ్చినప్పుడు ఆ దీవెన వారికి శాపంగా మిగిలిపోద్దని వాక్యం చెప్తుంది. చూడండి ప్రియులారా, సామెతల గ్రంథం 27వ అధ్యాయం 14వ వాక్యం చూడండి. వేకువనే లేచి గొప్ప శబ్దముతో తన స్నేహితుని దీవించు వాని దీవెన వానికి శాపముగా ఎంచబడును. మనము దైవజనులుగా ఆ వేకువ జామున దేవునితో సహవాసం చేసే సమయం అది. ఇతరులకి దీవెన ఇవ్వడానికి అది సమయం కాదు. దయచేసి ఎవరికి దీవెనలు ఇవ్వకండి. ఈ వాక్యాన్ని బట్టి మీకు మనవి చేస్తున్నాను అంతే.
అయితే మనం చేయాల్సిన పని ఒక 3 పనులు ఉన్నాయి వేకువన. ఒకటి, మనం దేవుణ్ణి స్తుతించాలి. దేవుణ్ణి స్తుతించాలి. 63వ కీర్తన మొదటి వాక్యం, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును. వేకువన ఆయన్ని స్తుతించే విధానం ఆ తర్వాత వచనాల్లో మనం చూస్తాం. ఆయన ప్రభావమును గురించి, ఆయన బలమును గురించి, ఆయనను ఆరాధించే విధానం ఆ 63వ కీర్తనలో మనం చూస్తాం. మొదటిది, మనము వేకువన ప్రభువును స్తుతించాలి. ఒక 3 విషయాలు చెప్తాను. మీరు ఆదికాండం 32వ అధ్యాయం 26, 27, 28 వాక్యాల్లో మీరు చదివినప్పుడు ఆ రాత్రంతా కూడా దేవునితో పోరాడాడు యాకోబు. ఎప్పుడు దాకా పోరాడంటే తెల్లవారుజాము వరకు. వేకువ జామున దేవుడు జోక్యం చేసుకొని, నువ్వు నన్ను వదిలిపెట్టు, నేను వెళ్తానంటే, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే నేను విడిచిపెడతాను. నీ పేరు ఏమిటి అని దేవుడు అడిగినప్పుడు, నా పేరు యాకోబు, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచావు, నీ పేరు ఇక ఇశ్రాయేలే. ఈరోజు ప్రియ దేవుని పిల్లారా, ఇశ్రాయేలుగా దేవుడు ఆశీర్వదించినాడు. దేవుడు ఆశీర్వదించినాడు అంటే మనం యాకోబును ఇశ్రాయేలుగా దేవుడు ఎంతగా దీవించాడు అంటే, ఒక ప్రపంచంలో ఓటమి ఎరుగని ఒక ఇజ్రాయెల్ దేశంగా నేడు మన ముందు ఉంది. ఇజ్రాయెల్ దేశం అంటే చాలామందికి వణుకు పుడుతుంది. వారుకున్న వ్యవసాయ సంబంధమైన జ్ఞానాన్ని బట్టి, ఆ అణు బాంబుల విషయమై, యుద్ధం విషయమై, నేరపరితనం, దాని మీద పూర్తిగా ఎవరు విజయం సాధించలేకపోతున్నారు. కనుక మనము స్తుతించాలి వేకువన, అయ్యా యాకోబును ఇశ్రాయేలుగా దీవించి ఈనాడు ప్రపంచ పటంలో ఇజ్రాయెల్ దేశంలో గొప్ప ప్రభావము, శక్తి నువ్వు అనుగ్రహించావు. కనుక ఆ దేశాన్ని బట్టి మనం స్తుతించాలి. యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుదురు. యెరూషలేమును గురించి స్తుతించాలి. ఇంకా చెప్పమంటారా, ఆ దేశానికి మనకున్న సంబంధం ఏమిటి అంటే, ఎఫెసీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయం 6వ వాక్యంలో ఒక మర్మయుక్తంగా చెప్పాడు. ఆ మర్మం ఏది అంటే, అన్యజనులు సువార్త వలన యూదులతో సమాన వారసులుగాను పరిశుద్ధుల పాలి భాగస్థులుగాను వారు చేర్చబడుచున్నారని లేఖనం చెప్తుంది. కనుక ఇజ్రాయెల్ దేశాన్ని బట్టి స్తుతించాలి. వారు పరిపూర్ణంగా రక్షణ పొందే ఆ ధన్యత వారందరూ అనుభవించినట్లు దేవుని స్తుతించాలి. అక్కడి నుంచి వచ్చిన యేసు అనే ఆ దైవనామము ద్వారా ప్రపంచం యావత్తుకు రక్షణ, ఆ నామములోనే అనేకులకు ఆరాధన దేవుడు దయచేశాడు. అందుకని వేకున దేవుణ్ణి ఎంతగా స్తుతిస్తే అంతగా దేవుని శక్తిని మనం పొందుకుంటాం. ఆ తర్వాత వేకువన జరిగిన మరొక అద్భుత కార్యం నిర్గమకాండం 14వ అధ్యాయం 24, 25 వాక్యాలు నేను చదువుతున్నాను. వేకువజామున యెహోవా ఆ అగ్ని మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తుల యొక్క దండు వైపు చూచి ఐగుప్తుల దండును కలవరపరచి వారి రథచక్రములు ఊడి పడిపోవునట్లుగా చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలు ఎదుటుండి పారిపోదాం రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి. ఇశ్రాయేలీలు ఏ దేవుని నమ్ముకొని వారు విజయ పదంలోకి వారు వెళుతున్నారు. ఆ ఎర్ర సముద్రం దాటిపోతున్నప్పుడు వారిని వెంటాడుచున్న ఐగుప్తుల యొక్క దండు, రథాలు, సారథులు, దానికి సంబంధించిన సైన్య సమూహం, యెహోవా వీరి పక్షంగా యుద్ధం చేయుచున్నాడు గనక ఇశ్రాయేలు ఎదుటి నుండి మనం పారిపోదామని వారు మాట్లాడుచున్నారు. కానీ ఆ కింద వచ్చిన 20వ వచనంలో మోషే సముద్రం మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రం అధిక బలముతో తిరిగి పొరలేను గనుక ఐగుప్తులు అది చూచి వెనుక పారిపోయిరి. అప్పుడు యెహోవా సముద్రం మధ్యను ఐగుప్తులను నాశనం చేసెను.
ఓడిపోయారు, ఇశ్రాయేలుకు విజయం. కనుక వేకువజామున ఇశ్రాయేలుకు విజయమిచ్చిన సమయం ఆ వేకువన. మూడవది, మన ప్రియ రక్షకుడు, మన ప్రియ ప్రభు చనిపోయి తిరిగి లేచిన ఆ వేకువ జామున మత్తయి సువార్త 28వ అధ్యాయంలోను, మార్కు సువార్త 16వ అధ్యాయంలోను, లూకా సువార్త 24వ అధ్యాయంలోను, యోహాను సువార్త 20వ అధ్యాయంలోను ప్రభువారు వేకువన లేచి పాపికి ఆరాధన విజయోత్సవాన్ని దేవుడు దయచేశాడు. ఈ మూడు సంఘటనలు, ఇటువంటి సంఘటనలు మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతించాలి. రెండవది చేయాల్సిన పని ఏమిటి అంటే ప్రార్థించాలి. వేకువన ప్రార్థించాలి. విలాప వాక్యముల గ్రంథంలో 2వ అధ్యాయం 19వ వాక్యంలో, నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. ప్రియులరా, మన భారతదేశం కాలమానం ప్రకారంగా అర్ధరాత్రి 12 గంటలు దాటిన తర్వాత రోజు ప్రారంభమవుతుంది. రేయి మొదటి జాము, రేయిలో మొదటి జాము 12 నుండి 3 గంటల వరకు. ఆ సమయంలో మనం లేచి మన పిల్లల కొరకు, నీవు లేచి రేయి మొదటి జామున మొర్ర పెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించు. మన పసిపిల్లల యొక్క రక్షణ కొరకు, మన యవనస్తుల యొక్క రక్షణ కొరకు, మన కుటుంబంలో ప్రతి ఒక్కరి రక్షణ కొరకు మనం నీళ్లు కుమ్మరించినట్లుగా కన్నీటిమయమై ప్రభు సన్నిధిలో ప్రార్థించే ప్రార్థనా సమయం వేకున. చూడండి ప్రియులారా, 119వ కీర్తన 147వ వాక్యం చూడండి. తెల్లవారక మునిపి మొర్ర పెట్టి తిని, తెల్లవారక మునిపి మొర్ర పెట్టి తిని, తెల్లవారక మునిపి మొర్ర పెట్టి తిని. అది భక్తులు దేవుని సన్నిధిలో మొర్ర పెట్టుకునే సమయం, అనేకుల కొరకు ప్రార్థించే సమయం, అది దేవుని చేరువలో చేరే సమయం, దేవుని సన్నిధి సహవాసంలో గడిపే సమయం, అనేకుల కొరకు ప్రార్థించే సమయం. అది రెండవది. మూడవది, వేకువన పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి తప్పక చదవాలి.
ఒక విషయం చెప్తాను. వేకుజామున పరిశుద్ధ గ్రంథాన్ని కానీ మనం చదవడం అలవాటు చేసుకుంటే చదవబడుచున్న ఆ వాక్యాలన్నీ మన హృదయంలోకి నింపబడతాయి. ఎందుకంటే ప్రశాంతమైన సమయం, ఆ ప్రశాంతమైన ఆ సమయంలో హృదయము ప్రశాంతంగా ఉంటుంది, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, మనం చాలా ప్రశస్తంగా ఉంటాం. చదువుతున్న ఆ వాక్యాలన్నీ కూడా హృదయంలో నింపబడిపోతాయి. అందుకనే ఆ చెప్పుచున్న మాట 119వ కీర్తన 148వ వాక్యం చూడండి. నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాకమునిపే తెరచుకొందును. నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించడానికి నా కన్నులు రాత్రి జాములు కాకమునిపే తెరుచుకొందును. కనుక వేకువజామున పరిశుద్ధ గ్రంథాన్ని కానీ మనం చదివే అలవాటు మనం చేయగలిగితే చాలా విషయాలు స్పష్టంగా అర్థమవుతాయి. ప్రియులారా, దైవజనులుగా మనం మూడు పనులు వేకువజామున చేయాలి. ఒకటి స్తుతించాలి, రెండవది ప్రార్థించాలి, మూడవది పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానం చేయాలి. ఆ మూడు తప్ప మైక్ పెట్టి వారిని దీవించండి, వీరిని దీవించండి అని దీవెన పలుకులు మనం పలకకూడదు. మనం చేయవలసిన పని ఈ మూడు: స్తుతి, ప్రార్థన, వాక్య ధ్యానం. ఈ పనులు చేస్తే ఆత్మీయంగా మనం బలం పుంజుకుంటాం, దేవుని కార్యాలు అనుభవిస్తాం, దేవుని కొరకు మనం సాక్షిగా సాగిపోతాం. మీ అందరికీ నా వందనాలు. God bless you. Thank you.